వేమన శతకంలోని ఒక నీతి పద్యం. చదివి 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 చావంగనేటికి చావురాని చదువు చదవవలయు, చదివి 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 కోటి జనులు చచ్చిరి గదా, విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. అంటే ఏమిటి ఇది? చదివి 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 చావంగనేటికి చావురాని చదువు చదవవలయు, చదివి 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 కోటి జనులు చచ్చిరి కదా విశ్వదాభిరామ వినురవేమ. అంటే మామూలు విద్యలన్నీ కూడా లౌకికమైనటువంటి విద్యలు. హూణ విద్య, గీర్వాణ విద్య అని రెండు రకములుగా విద్యలను విభజిస్తారు. ఆధ్యాత్మికమైనటువంటి విద్య శాశ్వతమైనటువంటిది. ఈ జగత్తులో సత్యమైనటువంటిది వేదం, శృతి. అటువంటి ఈ శృతి సుభగంగా ఉండేటటువంటి విద్య మనం గనక నేర్చుకున్నట్లయితే, వేదాన్ని గనక మనం దర్శించినట్టయితే, విద్య అనేటటువంటి ధాతువు నుంచి వచ్చిందే వేదము అంటే. అందుకే వేది అంటే వేదమును చ అభ్యసించినటువంటి వారు, దర్శించినటువంటి వారు, చూసినటువంటి వారు అని దానికి అర్థం. అంటే అది ఏమిటి మీరు దర్శించారు, ఏమిటి చూశారు? ఆ జ్ఞానాన్ని మీరు తెలుసుకోగలిగారు, వాస్తవాన్ని మీరు గ్రహించగలిగారు, సత్యమేదో తెలిసింది. సత్యం ద్వారా మీరు ధర్మానుష్ఠానం చేయడానికి యోగ్యతను, అర్హతను సాధించుకున్నారు. తద్వారా ఏది ప్రమాణమో ఆ ప్రమాణం ప్రకారంగా మీ మీరు అనుస అనుసరించడానికి విద్య ఉపయోగపడుతుంది. అంచేత అటువంటి విద్య అటువంటి విద్య కాకుండా లౌకికపరమైనటువంటి ఉద్యోగం కోసమో, నౌకరీల కోసమో, మరొక దానికోసమో చేసినటువంటి విద్య ఎంతమంది చదవలేదు, అలా చదువుకుని ఎంతమంది చనిపోలేదు. అయితే ఆధ్యాత్మిక విద్య చదువుకున్నా చనిపోతాం, కానీ చనిపోకుండా ఉండేటటువంటిది, జరామరణములు లేనటువంటిది, శాశ్వతమైనటువంటిది ఏమిటయ్యా? మోక్షం. మోక్షాన్ని కూడా మరి తపస్సుతోటి జ్ఞానంతో కదా సంపాదించుకోవాలి. అది కూడా అది కూడా విద్యే కదా, చదివే కదా. అందుకని చదివి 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 చావంగనేటికి చావురాని చదువు చదవవలయు. ఈ చావురాని చదువు ఏంటి అంటే వేదము, ధర్మానికి సంబంధించినటువంటి, ధర్మానుష్ఠానానికి సంబంధించినటువంటి శృతులు, స్మృతులు, ఇతిహాసములు, పురాణములు, వీటిని మనము అభ్యసించడము, అభ్యసించినటువంటి దానిని అవలోకనం చేసుకోవడం, అవలోకనం చేసుకున్నటువంటి దానిని అనుసరించడం, ఆచరించడం, ముఖ్యంగా ప్రధానమైనటువంటిది ఆచరణ. అలాంటిది ఆచరించినట్లయితే మీకు అత్యంత కష్టద కష్టసాధ్యమైనటువంటి పునరపి జననం పునరపి మరణం, ఈ మళ్ళీ జననము ఉంది, మళ్ళీ మరణము ఉంది. ఆ జరామరణములు లేనటువంటి విద్య ఏదయ్యా అంటే బ్రహ్మ విద్య, అదే వేదం. అది కనుక మీరు చదువుకున్నట్లయితే ముక్తిని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు. కాబట్టి చావురాని చదువు చదవవలయు అని ఇక్కడ వేమన చెప్పడంలో అర్థం ఏంటంటే, అటువంటి బ్రహ్మ విద్యను నేర్చుకున్నట్లయితే మీరు మరో జన్మ అంటూ ఉండదు. కాబట్టి జన్మ లేకపోతే మరి చావు లేదు కదా. కాబట్టి చావురాని చదువు చదవవలయు, చదివి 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 కోటి జనులు చచ్చిరి కదా విశ్వదాభిరామ వినురవేమ. అనేక మంది చనిపోయి చదివి చనిపోయారు కదా కోటి మంది జనులు. అంటే కోటి అంటే అనంత కోటి అని, అక్కడ కోటి శబ్దానికి అనంతము, అంతము లేనటువంటిది అని. అయితే ఈ లాస్ట్ పాదంలో విశ్వదాభిరామ వినురవేమ అనే దానికి కూడా చాలా మందికి ఈ ఈ పదమే ఒక్కటే తెలుసును, కానీ దీని యొక్క ఆంతర్యం, దీని ఈ ఈ మకుటంతో పద్యాలు రాయడం, శతకం రాయడం అనేటటువంటిది ఎందుకు వచ్చింది అంటే, విశ్వద అభిరామ అనేటటువంటి వారు ఇరువురు. విశ్వద అనేటటువంటి ఆమె స్త్రీ, అభిరామ అనేటటువంటి వాడు ఆయుర్వేద వైద్యులు. ఈ విశ్వద మీద ఉండేటటువంటి వ్యామోహంతో మోహంతో విశ్వ విశ్వద మీద ఉండేటటువంటి అభిమానంతో ఆమెకు లోలుడై ఆమె సహచర్యంలో ఆమె ఆమెతో కూడి ఆనంద పారవస్యంలో మునిగి త్రేలుతూ తద్వారా అతను ఒకానొక పరిస్థితుల్లో అనివార్య కారణాల్లో అతను మరణించినటువంటి, దాదాపుగా మరణానికి దగ్గరగా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక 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 నిర్జన ప్రదేశంలో పడి ఉన్నప్పుడు ఆ విశ్వ అభిరాముడు అనేటటువంటి అతను వేమారెడ్డిని, ఈ వేమనను తీసుకొచ్చి వైద్యం చేసి ఇతనికి కొంత సాంత్వనను సాంత్వనను కలిగిస్తాడు. అప్పుడు ఈలోగా ఆ అభిరాముడు ఎప్పుడూ కూడా ఆ ప్రాంతంలోనే, కొండగట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మునిపుంగవుడితోటి సహవాసం చేస్తూ ఆయన శరీరాన్ని త్యాగం చేసేటప్పుడు ఒక విద్యని ఈయనకి ప్రసాదిస్తాను, రేపు రమ్మంటారు. కానీ ఆ మార్గంలో వెళ్ళి వెళ్ళినటువంటి అభిరాముడు మార్గాన్ని తప్పుగా అంచనా వేసి చేరుకోలేకపోతాడు. అభిరాముడు ఇంతకు వెళ్ళినా చేసి రాలేకపోయాడనే కారణంతో వేమన కూడా బయలుదేరితే అదృష్టవశాత్తు వేమన ఆ ప్రాంతానికి, ఆ గుహలోనికి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ ఆ వేమనకే ఆ యోగీశ్వరుడు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానంతో ఇతను పరిపక్వత చెంది అప్పుడు ఇతను మరింత వేదాంతిగా యోగిగా పరివర్తన చెంది అప్పుడు రాసినటువంటి శతకమే అని మనకి ప్రమాణాలు చరిత్ర పుటల్లో చెప్తున్నాయి. ఎన్నో సంవత్సరాల క్రితము అనేకమైనటువంటి దేశ రాజులు మన రాజ్యం మీద దండెత్తి వచ్చిన సందర్భాలలో ఏ ఏ ఏ గ్రంథాలను ఎవరు రచించారో, ఎక్కడ నిక్షిప్తం చేశారో, ఎందులో ఎందులో పెట్టారో, ఏ రకంగా చే దాన్ని దాచుకుని ఈ వరకు మన వరకు వచ్చిందో మనం ఈ రంధ్రాన్వేషణ చేయకుండా ఉన్నటువంటి సారాన్ని ఏది ఏ వాస్తవమైనా సరే దాని మీద కూపీ తీయడం, ఆరా తీయడాలు కాకుండా మనం ఉన్నటువంటి వాంగ్మయాన్ని సద్వినియోగపరుచుకుని మనం ఆ కైవల్యాన్ని పొంద అంతిమంగా మన యొక్క సాజ్ఞ, మన యొక్క లక్ష్యం ఏంటయ్యా? మోక్షం, కైవల్యం. కైవల్యం వచ్చినటువంటి వారికి ఇంకా ఇక రాగద్వేషాలతో పనే ఉంటుంది. ఈ శైవము లేదు, అద్వ ద్వైతము లేదు, అద్వైతము లేదు, విశిష్టాద్వైతము లేదు, గాణాపత్యము లేదు, ఏదీ లేదు. బ్రహ్మ పదార్థానికి, కైవల్యానికి, మోక్షానికి ఒకటే మార్గం, బ్రహ్మసత్యం జగన్మిథ్య. బ్రహ్మ పదార్థాన్ని మనం గ్రహించడానికి ఈ నిలువు బొట్టు అవసరం లేదు, అడ్డబొట్టు అవసరం లేదు. ఈ కై కానీ మనం ఈ ఒక రకంగా ఒక మనం ఒక అనుష్ఠానాన్ని మనం ఒక అనుపరంపరగా, మనం ఒక ఋషి పరంపరగా వచ్చాం కాబట్టి, అనుసృతంగా మనం వచ్చాం కాబట్టి ఆ వంశ పారంపర్యంగా మనం ఆచరించాల్సినటువంటి ఆచారాల్ని ఆచరించుకుంటూ, అనుసరించుకుంటూ, మరొకరిని ద్వేషించకుండా, మరో మరో మరొక మార్గ మరొకరిని విమర్శించకుండా మనం జ్ఞానాన్ని సముపార్జించుకుని మోక్షాన్ని పొందుదాము.